హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో పచ్చి మామిడికాయతోటి మామిడికాయ పులిహోరను ఎలా కలపాలో చూపిస్తానండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు, చిన్న చిన్న మార్పులతో అటు ఇటుగా చేస్తారు. నేనైతే రెగ్యులర్గా మా ఇంట్లో ఎప్పుడూ కూడా మామిడికాయ పులిహోరని ఇలానే చేస్తానండి. టేస్ట్ చాలా బాగుంటుంది, మీరు కూడా డెఫినెట్లీ ట్రై చేయండి. మరి నేను చేసే ఈ pulihora హాఫ్ కేజీ రైస్కి సరిపడా చేస్తున్నానండి. నేను చెప్పినట్లుగా ఇదే ప్రాసెస్లో మీరు కూడా ఫాలో అవ్వండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ రైస్ని తీసుకున్నానండి. రైస్ని టూ త్రీ టైమ్స్ వరకు నీట్గా వాష్ చేసుకున్నాను. అంటే ఇదే లోటాతోటి ఒక లోటా రైస్ తీసుకున్నాను, అదే లోటాతోటి రెండు లోటాల నీళ్లను పోసుకున్నాను. నార్మల్ రెగ్యులర్ రైస్ తీసుకున్నానండి, బాస్మతి రైస్ కాదు. ఇప్పుడు బియ్యం నానాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టుకొని ఉడికించుకోండి. ఉడికేలోపు నేను ఇక్కడ పచ్చి మామిడికాయ తీసుకున్నానండి. చూసారు కదా, ఇది కొంచెం పెద్ద మ్యాంగోనే, ఒకటి ఫుల్ మ్యాంగో తీసుకున్నాను ఈ హాఫ్ కేజీ రైస్కి సరిపడా. ఈ మ్యాంగో పులిహోరకి కొంచెం పుల్లగా ఉన్నది తీసుకుంటే టేస్ట్ బాగుంటుందండి మామిడికాయ pulihora. సో పైన తొక్కంతా తీసేసుకొని ఈ విధంగా తురుముకోవాలి. ఇక్కడ మొత్తం తురిమేసుకున్న తర్వాత చూపిస్తున్నానండి. ఇలా తురుముకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు వేసుకోండి. మరీ ఎక్కువగా అవసరం లేదు, ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. అస్సలు మాడిపోకూడదండి, మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై ఎంత ఫ్రై చేసుకుంటే అంత కమ్మగా ఉంటుంది pulihora. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు pulihora తాలింపు కోసం నేను అన్ని ప్లేట్లో సిద్ధంగా పెట్టుకున్నాను. పల్లీలు, శనగపప్పు, మినపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీడిపప్పు, ఎండుమిర్చి, ఆవాలు, ఇంగువ. వీటన్నింటినీ చక్కగా ఇలా ముందుగానే ప్లేట్లో పెట్టుకుంటే పప్పులు అనేవి అటు ఇటుగా మాడకుండా ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని హాఫ్ కప్పు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పచ్చి శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు, అలానే ఒక స్పూన్ ఆవాలు, మీ కారానికి సరిపడా ఎండుమిర్చి, పచ్చిమిర్చి తీసుకోండి. మేము ఇక్కడ పచ్చిమిర్చి కూడా వేస్తామండి. పచ్చిమిర్చి వేయడం వలన ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలానే పచ్చిమిర్చి కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. వీటిని మంచిగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం ఇంగువ, అలానే కరివేపాకు కూడా వేసుకోండి. వేసుకొని బాగా కలుపుతూ పప్పుల్ని మంచిగా ఫ్రై చేసుకోండి. పప్పులు ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఈ మామిడికాయ తురుమును తాలింపులోనే వేసుకోవాలి. వేసుకొని ఒక ఐదారు నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. ఈ మామిడికాయ తురుము అనేది కొంచెం మగ్గితే టేస్ట్ బాగుంటుంది. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు పక్కన పెట్టుకొని అన్నం చూసారు కదా, పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఈ విధంగా పొడి పొడిగా వండుకుంటేనే pulihora టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ అన్నంని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ప్లేట్ కొంచెం ఎడల్పుగా ఉంటేనే మనకు pulihora కలుపుకునేటప్పుడు వీలుగా ఉంటుంది. ఆ తర్వాత ఇలా గరిటెతో ఇలా పల్చగా అనుకోవాలండి, గడ్డలేమీ లేకుండా. ఇప్పుడు ఈ అన్నం లైట్గా వేడిగా ఉన్నప్పుడే ఒక హాఫ్ కప్పు వరకు ఆయిలు, అలానే కొంచెం పచ్చి కరివేపాకు, మనం ముందు గ్రైండ్ చేసుకున్నాం కదా ఈ మెంతిపిండి, ఆవు పిండి, ఈ పొడిని కలుపుకోవాలండి.
లైట్గా వేడిగా ఉన్నప్పుడే ఈ పొడిని వేసుకొని కలుపుకోవడం వలన రైస్కి పట్టి టేస్ట్ బాగుంటుందండి. ముందుగా ఇలా కలుపుకున్న తర్వాత అన్నానికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ అనేది సరిపోకపోతే మళ్ళీ తర్వాత కూడా వేసుకోవచ్చు. ఇలా సాల్ట్ కూడా వేసుకొని కలుపుకొని కొంచెం పసుపును వేసుకోండి. ఆ తరువాత ముందు ఫ్రై చేసుకున్న ఈ మ్యాంగో తురుము అలానే తాలింపు కూడా వేసేసుకోండి. వేసుకొని ఇలా గరిటెతో లైట్గా నొక్కుకోండి అన్నం మీదకి. చాలా వేడిగా ఉంటుంది కాబట్టి అప్పుడే చేయి పెట్టకుండా ఇలా గరిటెతో ఒకసారి నొక్కుకొని ఇప్పుడు దీన్ని ఇలా పక్కన పెట్టుకోండి. ఈలోపు స్టవ్ పైన ఇందాక ఫ్రై చేసుకున్న కడాయిని పెట్టుకొని లైట్గా రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు పల్లీలు వేసుకోండి. పల్లీలు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మీకు నచ్చితే కొంచెం జీడిపప్పు వేసుకోండి. వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇప్పుడు అన్నం పైన వేసేసుకోండి. మనం ముందుగా పల్లీలను తాలింపులో వేసామంటే పల్లీలు అనేవి ఈ మ్యాంగో తురుము వేస్తాం కాబట్టి మెత్తగా అయ్యే ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి అవి ముందు ఫ్రై చేసుకొని లాస్ట్లో పల్లీలు జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకుంటే మనకు pulihora తినేటప్పుడు కమ్మగా కరకరలాడుతూ తగులుతాయన్నమాట పల్లీ గింజలు. అందుకనే ఎప్పుడైనా సరే పల్లీలను లాస్ట్లో ఫ్రై చేసుకొని వేసుకోండి. ఆ తరువాత చేత్తోనే ఒక రెండు నిమిషాల పాటు ఈ పులిహోరని బాగా కలుపుకోండి. అన్నం మెతుకులు ఎక్కడ తడి పొడి లేకుండా ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా మామిడికాయ pulihora రెడీ. మేము ఈ పులిహోరలో జీలకర్ర వేయమండి. మీకు నచ్చితే కొంచెం జీలకర్ర కూడా తాలింపులో వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. చూసారు కదా మరి మామిడికాయ pulihora మీకు కూడా నచ్చిందా? చాలా సింపుల్గా వంట రాని వాళ్ళైనా ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. నిజంగా టేస్ట్ చాలా బాగుంటుంది. త్వరలోనే మనకి వినాయక చవితి రాబోతుంది కదా, చాలా సింపుల్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి ఈ pulihora. డెఫినెట్లీ ఈ విధంగా అందరూ ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మనకు chintapandu pulihora అనేది కొంచెం ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పండుగలప్పుడు ప్రసాదాలు ఎక్కువగా చేస్తుంటాం కాబట్టి ఇలా సింపుల్గా చేసి ఆ దేవుడి దగ్గర ప్రసాదంగా పెట్టొచ్చండి. మీరు కూడా డెఫినెట్లీ ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరి మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.